అందరికీ నమస్తే అండి, నా పేరు సాయి, మీరు చూస్తున్నారు V S agriculture YouTube channel. Friends, ఈరోజు తేదీ వచ్చేసి ఇరవై తొమ్మిదో తారీఖు అండి. ఇరవై తొమ్మిదో తారీఖు Khammam mirchi market జెండా పాట వచ్చేసి ఏసీ మిర్చికి పదమూడు వేల తొమ్మిది వందలు. నిన్న ఏ విధంగా అయితే అయిందో ఈరోజు కూడా అదే అయిందండి. కాకపోతే నిన్నటితో పోల్చుకుంటే మార్కెట్ కొంచెం స్పీడ్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకు బెస్ట్లు డీలక్స్ మీడియంలో వచ్చేసి మంచి రేట్లో పోతున్నాయి. అంటే పన్నెండు వేల నుంచి పైనే బెస్ట్లు డీలక్స్లు ఉంటే మొత్తానికి పదమూడు వేల నుంచి జెండాతో పాటు కూడా రాస్తున్నారు. ఒక రెండు ఒకటి రెండు లాట్లకు పద్నాలుగు వేలు కూడా రాశారండి మార్కెట్లో. ఒకటి రెండు లాట్లకు పద్నాలుగు వేలు అంటే భర్తీ రాశారు, అంటే పద్నాలుగు వేలు కూడా రాశారు. మీడియం బెస్ట్లు బెస్ట్లు నుంచి కనుక పన్నెండు వేలు ఆ పైన పదమూడు వేల వరకు అయితే రాస్తున్నారు అనమాట. ఇవి వచ్చేసి ఏసీలు. నాన్ ఏసీలు వచ్చేసి మనకు సారీ ఏసీ బ్యాగ్స్ వచ్చేసి మనకు నూట తొంభై బ్యాగ్స్ వచ్చాయి. నిన్నటితో పోల్చుకుంటే ఒక ముప్పై ఇరవై బ్యాగ్స్ తగ్గాయని చెప్పుకోవచ్చు. ఇరవై ఇరవై ఐదు బ్యాగ్స్ తగ్గాయి. రెండు వందల బ్యాగ్స్ లోపే వచ్చాయి మనకి ఈరోజు మార్కెట్కు. అండ్ ఈరోజు వచ్చేసి మనకు నాన్ ఏసీ వచ్చేసి హైయెస్ట్ ప్రైస్ వచ్చేసి మనకు నైన్ థౌసండ్ పెట్టిందండి. నైన్ థౌసండ్ కూడా క్వాలిటీ బాగుంటేనే తీసుకుంటున్నారు, లేకపోతే ఎనిమిది వేల ఐదు వందలు ఎనిమిది వేలు అవి ఎక్కడ నడుస్తున్నాయి అనమాట. దాని తర్వాత కాటన్ వచ్చేసి మనకు ఎనిమిది వేల వరకు పోతుంది. ఎనిమిది వేలు కాదు, ఎనిమిది వేల డెబ్బై రూపాయలు పోయిందనమాట ఒక లాటు. అది హైయెస్ట్ ప్రైస్ అనమాట మార్కెట్లో. మంచి రేటు కాటన్ పోతుందని చెప్పుకోవచ్చు. టోటల్గా మార్కెట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇదండి. మన ఛానల్లో వీడియోస్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఆ కాటన్ తీసుకునేటోళ్ళు వాళ్ళే ఇక కాటన్ మొత్తం మార్కెట్ మొత్తం తిరిగి ఒకసారి తీసుకుంటున్నారు అనమాట అట్లా.